మీ ఓటు మీ హక్కు, గ్రామ అభివృద్ధి మా బాధ్యత, ఇదే మా లక్ష్యం అంటున్న గంగాభవాని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థిగా గంగాభవాని మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే త్రాగునీటి సమస్యల పరిష్కారం, ప్రతి ఇంటికి తాగునీటి సరఫరా, పాత పైప్ లైన్లు మరమ్మతు, అవసరమైతే కొత్త పైప్ లైన్ ఏర్పాటు చేస్తాం, రహదారుల అభివృద్ధి, అన్ని వీధుల్లో సీసీ హ్యాండ్ బీటీ రోడ్లు ఏర్పాటు చేస్తామని, వీధుల్లో రాత్రి సమయంలో వీధి లైట్లు ఏర్పాటు, ప్రతిరోజు వెలిగేలా చూడటం, గ్రామాల్లో ప్రతిరోజు శుభ్రత మరియు తడి పొడి చెత్త సేకరణ, డ్రైనేజీ లైన్లు మరమ్మతులు, శుభ్రత, నిరుపేద కుటుంబంలో మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులకు దహన సంస్కారాలు నిమిత్తం 3000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తాను. అన్ని మతాల పట్ల సమాన గౌరవం, సమగ్ర అభివృద్ధి, దేవాలయాల అభివృద్ధి, దేవాలయాల చుట్టూ శుభ్రత మరియు ఉత్సవాలకు, దేవుళ్ళు పెళ్లిళ్లకు లైటింగ్ ఏర్పాటు, అలాగే అన్నదాన కార్యక్రమం నిమిత్తం 5000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పొట్లపల్లి గ్రామ పంచాయతీ తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ తరపున. కావున తెలగరెడ్డి గంగాభవాని మీ అమూల్యమైన ఓటుని మా ఉంగరం గుర్తుకి వేసి, ఉంగరం మా గుర్తు ఉంగరం, గెలిపించాలని కోరుచున్నాము. సర్పంచ్గా గెలిస్తే ఓటు మీ హక్కు, గ్రామ అభివృద్ధి మా బాధ్యత. ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతిదీ కూడా మీకు అందిస్తాము. ఇంటింటికి నీళ్లను సదుపాయం చేస్తాము. ఎక్కడన్నా పైపులు రిపేర్ ఉన్నా చేపిస్తాము. రోడ్లు సీసీ రోడ్లు కూడా వేపిస్తాము. స్కూల్లో కూడా మంచి ఫుడ్ అందిస్తాము. స్కూల్ అభివృద్ధి చేస్తాము. వీధి లైట్లు వేపిస్తాము. ఏ నెలకు ఆ నెల వీధి లైట్లు వేపిస్తాము. తాగునీటి సమస్యల పరిష్కారం, ప్రాథమిక పాఠశాల, అన్ని మతాల పట్ల 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారు. తాగునీటి సరఫరా బాగా చేస్తున్నారు. పిల్లలకి స్కూళ్ళల్లో అన్నం కూడా బాగా పెడుతున్నారు, భోజనం. కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారు, దళిత బంధు ఇస్తున్నారు, పింఛనీలు ఇస్తున్నారు. వాటర్ ప్రాబ్లం బాగానే తీర్చారు. బీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని అభివృద్ధి అయిన నేను చెప్పినవన్నీ తప్పకుండా చేస్తానని ఓటర్స్ అందరికీ హామీ ఇస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. తెలగరెడ్డి గంగాభవాని, మన గుర్తు ఉంగరం. ఓటేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.